Hi viewers, welcome to Oneindia Telugu. లక్షల్లో జీతాలు ఉంటాయి వాళ్ళకి, కానీ అవినీతిని మాత్రం మానుకోలేకపోతున్నారు. ఎక్కడ లంచాలు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు డిమాండ్ చేసి వేలల్లో నుంచి లక్షల్లో వరకు కూడా లంచాలు తీసుకోవడానికి చాలామంది ఉద్యోగులు అయితే అలవాటు పడిపోయారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నటువంటి అధికారులు, లక్షల్లో జీతాలు తీసుకునేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా అవినీతికి పాల్పడుతున్నారంటే వాళ్ళ అవినీతి ఏ మేరకు వెళ్ళిపోయిందో మనం చూసుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో డీఆర్ఓ మురళి రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకైతే పట్టుబడడం జరిగింది. మూడు లక్షల రూపాయలు లంచం చేసి తీసుకుంటున్న కేసులో ఆయన అయితే ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారు. అయితే ఇరవై ఆరు లక్షలకు సంబంధించి క్యాటరింగ్ బిల్లులు విడుదల చేయాలంటే తనకు మూడు లక్షలు ఇవ్వాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. ఆ మూడు లక్షలు తీసుకుంటున్న నేపథ్యంలోనే ఆ ఈ ప్రధానంగా ఆయన పట్టుబడడం జరిగింది. వాళ్ళకి లక్షల్లో ఒక డిఆర్ఓ ఆయన లక్షల్లో జీతాలు ఉంటాయి, అయినప్పటికీ కూడా చిన్న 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 వ్యాపారాలు చేసుకుని వాళ్ళు ఫుడ్ క్యాటరింగ్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా ఆయన మూడు లక్షలు డిమాండ్ చేశాడంటే ఇంకా వాళ్ళకి అలాంటి లాభం ఉండేదే వాళ్ళకి లక్ష రెండు లక్షల లాభం కోసం వాళ్ళు ఇలాంటి బిజినెస్లు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళు ఎలా పోతే మనకెందుకు, మన కడుపు నిండితే చాలని చెప్పి అవినీతికి ఏ విధంగా తెరలేపుతున్నారో ప్రభుత్వ అధికారులు కొంతమందికి ఇలా ఉదాహరణ తీసుకోవచ్చు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఏసీబీ అధికారులు దాడులు చేస్తుంటే కోట్లల్లో వాళ్ళకి ఆస్తులు అనేది బయటపడుతూ ఉన్నాయి. అంటే ఏ మేరకు వాళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు అనేది మనం స్పష్టంగా చూడొచ్చు. ఒక డిఆర్ఓ కలెక్టరేట్ పల్నాడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోనే ఏసీబీ అధికారులకు ఆయన బేరసారాలు జరిపారు. నన్ను ఈ కేసు నుంచి బయటపడేయాలని చెప్పి కూడా ఆయన బేరసారాలు చెప్పి చేసినటువంటి వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు ఇలా అవినీతికి ఎవరైతే పాల్పడుతూ ఉన్నారో ఇలాంటి అధికారుల పైన తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని సామాన్య మధ్యతరగతి ప్రజలైతే వాపోతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని టార్గెట్గా చేసుకుని వాళ్ళు ఇలా లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటున్నారంటే వాళ్ళలో అవినీతి ఏ మేరకు పెరిగిపోయిందో మనం భావించాల్సి ఉంటుంది. మూడు లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడంటే ఒక క్యాటరింగ్ చేసే వాళ్ళ దగ్గర ఈ డీఆర్ఓ మురళి ఆయన అవినీతి ఏ స్థాయిలో పెరిగిపోయిందో మనం చూడొచ్చు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అతనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.